Kurnool జిల్లా ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే జై నాగేశ్వర్ రెడ్డి ఇంటి ముందు కుటుంబంతో సహా నిరాహార దీక్షకు దిగారు టీడీపీ నేత. ఎన్నికల సమయంలో తన దగ్గర నుంచి ₹1,00,000 తీసుకున్నారంటూ ఆరోపించారు మల్లికార్జున. వెంటనే ఇస్తానని తీసుకున్న డబ్బును నాగేశ్వర్ రెడ్డి ఎంతకీ ఇవ్వట్లేదని, గత్యంతరం లేకే ధర్నాకు దిగానని చెబుతున్నాడు బాధితుడు. దీక్ష విరమించాలని పలువురు టీడీపీ నాయకులు కోరినప్పటికీ ససేమిరా అంటున్నారు మల్లికార్జున. దీంతో బలవంతంగా మల్లికార్జునను అక్కడి నుంచి తీసుకెళ్లిపోయారు టీడీపీ నాయకులు.
నేను గత 7 సంవత్సరాల నుంచి తెలుగు యువత మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్నా సార్. గత 7 సంవత్సరాల్లో నన్ను పార్టీ కోసం వాడుకోవడం తప్పితే నాకేం చేయలేదు సార్. ఏం చేయకపోయినా పార్టీ కోసం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా సార్. మన ఎలక్షన్ సమయంలో నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు సార్. 1,00,000 రూపాయలు తీసుకొని అడిగితే, నువ్వు గట్టిగా అడిగితే నేను సోంప సర్కిల్లో బట్టలు ఇప్పి కొడతానని చెప్పి బెదిరిస్తున్నాడు సార్. ఈ విషయం నాదొకటే కాదు సార్, చాలామంది ఈ జరిగినాయని నాకు తెలిసింది. ఎవరు అందరూ మౌనంగా ఉంటే ఇట్లాగే చేసుకుంటూ పోతాడు. నేను మోహన్ రెడ్డి కొడుకుని, మోహన్ రెడ్డి ఇలాగే ఉన్నాను, మోహన్ రెడ్డి లాగా ముక్కుంది నోరు ఉందని చెప్పేసి బయట చెప్పుకుంటూ మోహన్ రెడ్డిది తెలుగుదేశం పార్టీ కండవ వేసుకొని చెప్పి మోసం చేసుకుంటూ పోతే తెలుగుదేశం కార్యకర్తగా నేను ఉండలేను సార్. ఎవరు మౌనంగా ఉన్నా నేను అతని విషయంలో క్షమించదలుచుకోలేదు సార్. ఇది ఎంతవరకు అయినా పర్వాలేదు, ప్రాణం పోయినా పర్వాలేదు. నా మీద దాడి చేయించినా కూడా ఆయన పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా దాడి చేశానని బహిరంగంగా మాట్లాడుతున్నాడంటే రేపు నాకు ఏదైనా జరిగితే పూర్తి బాధ్యత.